Welcome to special analysis. This is Satish. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న కీలక పరిణామం మరికొద్ది సేపట్లో చోటు చేసుకోబోతోంది. అటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భేటీ కాబోతున్నారు. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు పూర్తయినా చాలా సమస్యలు పూర్తి స్థాయిలో రెండు రాష్ట్రాల మధ్య పరిష్కారం కాకపోవడం, అలాగే అటు ఇరిగేషన్ నుంచి పవర్ వరకు చాలా ఇష్యూస్ సంబంధించి పీటముడి కొనసాగుతున్న నేపథ్యంలో ఈ సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. ఖచ్చితంగా సార్ట్అవుట్ చేసే దిశగానే ఖచ్చితంగా ఈ సమావేశానికి ఇది తొలి అడుగని అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తోంది, ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా చెప్తోంది. రాజకీయాలు చర్చే ఉండదు, కేవలం విభజన అంశాలే ప్రధాన ఎజెండాగా మరికాసేపట్లో సమావేశం ప్రారంభం కాబోతోంది. హైదరాబాద్లో ప్రజాభవన్లో జరిగే సమావేశంలో చంద్రబాబు నాయుడుతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ముగ్గురు మంత్రులు, సిఎస్, అలాగే ఆర్థిక ప్రణాళిక శాఖ కార్యదర్శులు అటెండ్ అవుతున్నారు. అలాగే తెలంగాణ నుంచి మనం చూస్తున్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో పాటు మరికొంతమంది మంత్రులు, అధికారులు హాజరవుతున్న కీలక సమావేశం జరగబోతోంది. ప్రధానంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కొన్ని అంశాలకు సంబంధించి ఇంకా పీఠముడు కొనసాగుతూనే ఉంది. ఎవరి వాదన ఇది కరెక్ట్ అంటే ఇది కరెక్ట్ అంటూ ఎవరి వాదన వాళ్ళకుంది. అలాంటి అంశాలు అంటే ఒకసారి నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వన్ బై వన్ మనం చూస్తే మీకేంటి మాకేంటి ఏపీ డిమాండ్స్ సంబంధించి మనం చూస్తే షెడ్యూల్ 9, 10 పరిధిలోని ప్రస్తావించిన వాటిల్లో వాటా ఉందన్న అంశాన్ని ప్రస్తావిస్తున్నారు ప్రధానంగా. ఎందుకంటే ఏపీలో కలిపిన 7 మండలాలను తిరిగి తెలంగాణలో చేర్చాలని తెలంగాణ డిమాండ్ చేస్తోంది. మనకు తెలుసు 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇక్కడ అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్, కానీ అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ప్రభుత్వం వచ్చింది. అప్పుడు జనసేన ఎన్నికల్లో పోటీ చేయలేదు. అయితే అప్పుడు మోడీ కూడా అక్కడ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో 2014లో చంద్రబాబు నాయుడు అటు 7 మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలిపితేనే పోలవరంకి సంబంధించి మేము ప్రమాణ స్వీకారం చేస్తానన్న ఒక మెసేజ్ పంపించిన నేపథ్యంలో తొలి కేబినెట్ సమావేశంలో 2014లో మోడీ నిర్వహించిన తొలి కేబినెట్ సమావేశంలోనే 7 మండలాలను ఏపీలో కలుపుతూ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్న పరిస్థితి మనకి కనిపిస్తోంది. 10 ఏళ్ల నుంచి ఇష్యూపై అటు ఇటు అడపాదడపా ఇష్యూస్ రేజ్ అవుతున్నా ప్రధానంగా ఇప్పుడు మళ్ళీ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలుస్తున్నారు కాబట్టి ఏపీలో కలిపిన 7 మండలాలను తిరిగి తెలంగాణలో చేర్చాలన్న డిమాండ్ ఖచ్చితంగా తెలంగాణ చేసే అవకాశం ఉంది. అలాగే భద్రాచలంకి సంబంధించి అడ్జసెంట్గా ఉన్న 5 గ్రామాలకు సంబంధించి తిరిగి అవి తెలంగాణలో విలీనం చేయాల్సిన విషయంలో సానుకూలంగా స్పందించాలని కోరే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మరోవైపు అటు బీఆర్ఎస్ కూడా ఈ అంశాన్ని గత 2 రోజులుగా ప్రస్తావిస్తోంది. 10 మండల అటు 7 మండలాలను ఎట్టి పరిస్థితుల్లో కలపాలని తెలంగాణ ప్రభుత్వం అపీల్ చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎన్డీఏలో ఉన్నారు, చాలా కీలకంగా ఉన్నారు. ఎన్డీఏ కాదన్నదు అంటూ హరీష్ రావు లాంటి నేతలు కూడా వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఈ అంశం అనేది కొంత ప్రాధాన్యత సంతరించుకుంటుంది. అలాగే భద్రాచలం సంబంధించి 5 గ్రామాలను తిరిగి కలపాలన్న అంశం కూడా కీలకంగా మారుతోంది. మరి ఈ అంశంకి సంబంధించి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏం చర్చించబోతున్నారు, ఎలాంటి డిస్కషన్ జరగబోతుంది వాళ్ళిద్దరి మధ్య, ఏ విధంగా దీన్ని సార్ట్అవుట్ చేయబోతున్నారు అనేది అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశంగా కనిపిస్తోంది. అలాగే మరికొన్ని మనం చూద్దాం. హైదరాబాద్లోని 32 సంస్థలు ఇతర ఆస్తుల్లో వాటా కావాలని ఏపీ డిమాండ్ చేస్తోంది. ఇక్కడ స్పెసిఫిక్గా మనం చూస్తే ఆల్రెడీ అటు తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విభజన జరిగిన తర్వాత ఒక 142 సంస్థలకు సంబంధించి ఇద్దరికి వాటా ఉన్న ఒక రకమైన వాతావరణం క్రియేట్ అయింది. ఈ నేపథ్యంలో కొంత ఈ సమస్యకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అధికారులు కానీ ముఖ్యమంత్రులు కానీ అనుకున్నంత స్థాయిలో చొరవ చూపట్లేదన్న పరిస్థితుల నేపథ్యంలో అప్పుడు కేంద్రం షీలాబేడి కమిటీని వేసింది. షీలాబేడి కమిటీ మొత్తం అటు అధికారులతో ఇటు అధికారులతో చర్చించిన తర్వాత కొన్ని భవనాలు, కొన్ని ఆస్తుల విభజనకు సంబంధించి కొన్ని అయితే సార్ట్అవుట్ అయ్యాయి. కొన్నిటి విషయంలో ఏకాభిప్రాయం కుదిరింది, కానీ మరికొన్ని ఏకాభిప్రాయం కుదరని సంస్థల లిస్ట్ అయితే చాంటాడంత ఉంది. ఆ లిస్టుకు సంబంధించి మరి ఎలా ఏ విధంగా ఇనిషియేటివ్ తీసుకోబోతున్నారు అనేది ఒక ఆసక్తికరమైన అంశంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రధానంగా ఈ ఆస్తులు అలాగే ఇతర సంస్థలు వీటికి సంబంధించి డివిజన్కి సంబంధించి ఇటు తెలంగాణ ప్రభుత్వం కోరుకున్న వాటివి కొన్ని ఉన్నాయి, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరుకున్న వాటికి కొన్ని ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో అటు ఎన్టీపీఎల్ కానీ వీటిల్లో తెలంగాణ ప్రభుత్వం వాటా కోరుతున్న అంశం కానీ, అలాగే మరికొన్న వాటిలో మాకు స్టేక్ కావాలని కోరుతున్న అంశం కానీ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మరి ఈ ఇష్యూ అనేది గట్టిగా కూర్చుంటే కొంత సెన్సిటివ్గా బ్యాలెన్స్డ్గా ఇచ్చుకునే పుచ్చుకునే ధోరణి ప్రదర్శిస్తే మాత్రం ఇది అంత పెద్ద సార్ట్అవుట్ కాని సమస్య కాదని ఎక్కువ మంది మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ ఆస్తుల విభజన అలాగే ఇతర సంస్థల విభజనకు సంబంధించి మరి ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య ఎలాంటి డిస్కషన్ జరగబోతోంది, ఏ విధంగా ముందడుగు వేయబోతున్నారు అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం. అలాగే తెలంగాణకు సంబంధించి ఏపీకి ఉన్న విస్తారమైన తీర ప్రాంతంలో తెలంగాణకు వాటా కావాలని తెలంగాణ ప్రభుత్వం డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇదే అంశాన్ని అసెంబ్లీలో కూడా ఆయన ప్రస్తావించారు. ఎందుకంటే ఖచ్చితంగా మాకు ఆంధ్రప్రదేశ్కు విస్తారమైన తీర ప్రాంతం ఉంది కాబట్టి రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఇక్కడ కూడా కొంత షేర్ కావాలని ఆంధ్రప్రదేశ్ కోరుకుంటున్న నేపథ్యంలో ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్కు వాటా ఉందంటూ చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా తీర ప్రాంతంకి సంబంధించి మాకు కొంత స్టేక్ ఇవ్వాలి అన్న అంశాన్ని గతంలో రేవంత్ రెడ్డి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే అప్పుడు ఆయన టీడీపీలో ఉన్నప్పుడు డిమాండ్ చేసిన అంశం ఇప్పుడు అదే టీడీపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. అందుకు ఈ విషయాన్ని మళ్ళీ రేజ్ చేస్తారా లేదనేది మనం ఎదురు చూడాల్సిన కీలక అంశం. అలాగే మరికొన్ని మనం చూద్దాం.
హైదరాబాద్లో 3 భవనాలను తమకు కేటాయించాలని ఏపీ డిమాండ్ చేస్తోంది. తెలంగాణకు సంబంధించి కృష్ణా జలాల్లో తెలంగాణకు 558 టీఎంసీలు నీళ్లు కేటాయింపు జరగాలని తెలంగాణ డిమాండ్ చేస్తోంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇరిగేషన్కి సంబంధించిన ఇష్యూ ఎప్పుడు ఒక మేజర్ ఇష్యూగానే కంటిన్యూ అవుతుంది. అలాగే పవర్కి సంబంధించి మనం చూస్తే రెండు రాష్ట్రాల మధ్య కరెంటు బకాయిలు కూడా ఒక రకంగా కొలిక్కి రాలేదు. 2014 జూన్ 2 నుంచి 2017 వరకు ఏపీ జెన్కో నుంచి తెలంగాణ 3,441 కోట్ల విద్యుత్తును వాడుకుంది. వీటికి లేట్ పేమెంట్ సర్ఛార్జీలు కలుపుకొని 6,756 కోట్లు కట్టాలని ఏపీ అడుగుతోంది. అయితే ఏపీ నుంచి తెలంగాణ డిస్కమ్లకే 17,828 కోట్లు తమకు రావాల్సి ఉంది. మీకు మేము అంటే మేము మీకు ఇవ్వాల్సిన 6,000 కోట్ల బకాయిలు పోనిచ్చి మిగతా 12,940 కోట్లు ఇవ్వాలని తెలంగాణ చెబుతోంది. దీంతో ఈ సమస్య అనేది కొంత పీటముడి ఏర్పడిన అంశంగానే కనిపిస్తోంది. అందుకు ఈ విషయంలో ఏ విధంగా చర్చిస్తారనేది కీలకం. రెండోది ఇరిగేషన్ ఇష్యూ. ఓవరాల్గా ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విభజన తర్వాత ప్రధానంగా జటిలంగా ఉన్నవి కొంచెం ఇష్యూస్ క్రియేట్ అయింది ఇరిగేషనే. అయితే ఇక్కడ రాష్ట్ర విభజననే మనం ఒక కారణంగా చూపలేం. ఎందుకంటే మనకు తెలుసు తమిళనాడు కర్ణాటకకు మధ్య కావేరీ వివాదం ఏ స్థాయిలో నడుస్తుందో, అలాగే మహారాష్ట్రకు మనకు మధ్య ఎలాంటి వివాదాలు నడిచాయి, అలాగే ప్రతి రెండు రాష్ట్రాల మధ్య ఏ రాష్ట్రాలైనా ప్రతి రెండు రాష్ట్రాల మధ్య ఈ జల వివాదాలు అనేవి కామన్గా ఉండడం అనేది మనకి తెలుస్తుంది. అందుకు ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కూడా ఇరిగేషన్ అనేది కాంపోనెంట్ అనేది కూడా మేజర్ ఇష్యూ కాబట్టి మరి ఆ విషయంలో ఎలాంటి పరిష్కారం ఇద్దరు ముఖ్యమంత్రులు చూపబోతున్నారని ఆసక్తికరం. నెక్స్ట్ చూద్దాం. వేల కోట్ల విలువైన భవనాలపై హక్కులు వదులుకునేందుకు సిద్ధంగా లేవని ఏపీ ప్రభుత్వం గతంలో చెప్పింది. టీటీడీ ఆలయంలో కూడా తెలంగాణకు భాగం కావాలని తెలంగాణ డిమాండ్లో ఉండే అవకాశం చాలా స్పెసిఫిక్గా కనిపిస్తోంది. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్గానే మనం చూడాలి. నెక్స్ట్, తెలంగాణ సర్కారే 7,000 కోట్ల విద్యుత్ బకాయిలు చెల్లించాలి. నేను ఇందాక ఇది ప్రస్తావించాను. ఏపీ విద్యుత్ సంస్థలు 24,000 కోట్ల బకాయిలు సత్వరమే చెల్లించాలన్న అంశాన్ని కూడా.
ఇక మరికొన్ని డిమాండ్స్ మనం చూద్దాం. విద్యుత్ సంబంధించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. తెలంగాణ సర్కార్ 7,000 కోట్ల విద్యుత్ బకాయిలు చెల్లించాలని ఏపీ అంటోంది. ఏపీ విద్యుత్ సంస్థలు 24,000 కోట్ల బకాయిలు సత్వరమే చెల్లించాలని తెలంగాణ డిమాండ్ చేస్తున్న అంశం మనకి కనిపిస్తోంది. నెక్స్ట్ చూద్దాం. ఏపీలో కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్టులో భాగం కావాలని తెలంగాణ డిమాండ్లో ప్రధానంగా కనిపిస్తోంది. వేల కోట్ల విలువైన భవనాలపై హక్కులు వదులుకునేందుకు సిద్ధంగా లేవని ఏపీ చెబుతోంది. మరికొన్ని డిమాండ్లు మనం చూద్దాం. విభజన పూర్తి కాని సంస్థల బ్యాంకు ఖాతాలు 8,000 కోట్లు ఉన్నాయి. విభజన పూర్తి కాని సంస్థల బ్యాంకు ఖాతాలో ఉన్న నగదుతో వాటా అడిగే ఛాన్స్. ఇది కూడా రెండు కొంచెం కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా మాట్లాడుకుంటే సార్ట్అవుట్ అయ్యే ఇష్యూగానే నిపుణులు చెప్తున్నారు. ఓవరాల్గా ఇటు తెలంగాణ, ఇటు ఏపీ ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఏ ఏ ఇష్యూస్, ఏ ఏ డిమాండ్ ప్రముఖంగా ఉన్నాయో మనకి మాట్లాడుతున్నాం. అయితే ఏ ఏ ఇష్యూస్ని స్పెసిఫిక్గా మాట్లాడతారు, ఏ ఏ అంశాలు ఎజెండాలో ఉన్నాయన్న దానిపైన ఇప్పటివరకు కూడా ఇదమిద్దంగా తెలంగాణ ప్రభుత్వం ఈ ఎజెండాయే మాట్లాడబోతున్నామని, లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఎజెండా మాట్లాడుతున్నామని చెప్పలేదు. కానీ మీటింగ్ అయిపోయిన తర్వాత ఏ ఏ అంశాలపై చర్చించాము అన్నది మాత్రం ఖచ్చితంగా మనకి అవుట్కమ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని తర్వాత ఇంక ఇన్ డీటెయిల్గా మనం మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా ఒక ముందడుగు పడిందన్న దాన్ని మనం ఒక శుభ పరిణామంగా చూడాలి. గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించి 2014-19 మధ్య అప్పటి గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కేసీఆర్తో ఒక సమావేశం కూడా నిర్వహించారు. అధికారుల లెవెల్లో సమావేశాలు జరిగాయి. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ఇద్దరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విభజన అంశాలకు సంబంధించి ఒక సమావేశం జరిగింది. అధికారుల లెవెల్లో ఒక 3 సమావేశాలు జరిగిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఒక వాతావరణంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒక డిమాండ్ అంశంగా తీసుకోవటం, చంద్రబాబు నాయుడు గెలిచిన వెంటనే దీన్ని ఒక ఎజెండా అంశంగా తీసుకునడం అనేది ఖచ్చితంగా ఇది పరిష్కారం అయ్యే దిశగానే వాతావరణం కనిపిస్తుందని నిపుణులు చెప్తున్నారు. పరిష్కారం కావాలని మనం కూడా కోరుకుందాం. పూర్తి వివరాలు అందించడానికి తెలంగాణ నుంచి మా ప్రతినిధి కొండలు సిద్ధంగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. కొండలు, ఖచ్చితంగా సమస్యలు పరిష్కారం అయ్యే దిశగానే అడుగులు పడబోతున్నాయా? ఏ ఏ అంశాలు చర్చిస్తామన్న దానిపైన ఇదమిద్దంగా ఇంకా పూర్తిస్థాయి ఎజెండా అయితే బయటికి రాలేదు. బట్ చర్చల తర్వాత అవుట్కమ్ వచ్చే అవకాశం ఉంది. మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి? ఎంతసేపు ఈ సమావేశం జరిగే అవకాశం ఉంది?
మరికొద్దిసేపట్లో ఇక్కడికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులు, ముగ్గురు మంత్రులు ప్రభుత్వం తరఫున వస్తున్నారు. కందుల దుర్గేష్, బీసీ జనార్దన్, అదేవిధంగా సత్యప్రసాద్. ఈ ముగ్గురు మంత్రులు, ముఖ్యమంత్రి, సిఎస్, ఏపీ సిఎస్ ముఖ్య అధికారులు ఉంటారు. తెలంగాణ నుంచి CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కతో పాటు సిఎస్, ఐఏఎస్ అధికారులు ఉంటారు. మొత్తానికి చూసుకుంటే ఇది ఒక రాష్ట్ర విభజన తర్వాత రెండు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత ఒక ముందడుగా మనం భావించాల్సి ఉంటుంది. ఈ 10 ఏళ్లకు సంబంధించి పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ పెండింగ్ ఇష్యూస్ ను సాల్వ్ చేసుకునేందుకే ఈ కార్యక్రమాన్ని రెండు ప్రభుత్వాలు చేపట్టాయి. దీనికి అనుగుణంగానే ఈ రోజు భేటీ జరగబోతుంది. 6 గంటలకు ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది. ప్రధానంగా ఎజెండా విషయానికి వస్తే చాలా ఎజెండా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర విభజన నుంచి 10 ఏళ్ళు అయిపోయింది. 10 ఏళ్లు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉన్నది. ఉమ్మడి విభజన జరిగినప్పుడు అది ఇప్పుడు పూర్తిగా తెలంగాణకు చెందింది. హైదరాబాద్ లో ఉన్న కొన్ని ఆఫీసులు కూడా ఏపీకి కేటాయించారు పరిపాలనా సౌలభ్యం కోసం. అవి కూడా ప్రభుత్వం తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు ప్రధానంగా షెడ్యూల్ 9, 10 లో ఉన్న కార్పొరేషన్లు, సంస్థలు, వాటికి సంబంధించిన ఆస్తులు, అప్పుల విభజన అన్నది జరగాలి. అక్కడనే ఇక్కడ ఒక పీఠముడి పడిన పరిస్థితి మనం చూసాం. 10 ఏళ్లుగా చూసాం. గతంలో షీలా బీడే కమిటీ వేసినప్పటికీ కూడా దాంట్లో 63 అంశాలకు సంబంధించి ఒక సొల్యూషన్ ఇవ్వగలిగింది. అయితే 9th షెడ్యూల్లో ఉన్న 23 అంశాలు, అదేవిధంగా 10th షెడ్యూల్లో ఉన్న 30 అంశాలకు సంబంధించి మాత్రం ఇంకా క్లారిటీ రాలేకపోయింది, క్లారిటీ తీసుకోలేకపోయింది. ఈ నేపథ్యంలోనే ఇవి ఇప్పటికీ పెండింగ్ ఉన్నాయి. ఈ 10 ఏళ్లకు సంబంధించి పూర్తయిన నేపథ్యంలో వీటిని పరిష్కరించుకొని ముందుకెళ్లాల్సిన బాధ్యత రెండు ప్రభుత్వాలపైన ఉంది. కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలు కొంత ఇనిషియేటివ్ తీసుకుని ముందుకొచ్చినట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. చంద్రబాబు నాయుడు లేకే అనుకోండి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందనే అనుకోండి, ఇప్పుడు ఈ మీటింగు ఇవన్నీ సమస్యలు పరిష్కరించుకుంటే గానీ ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి దీంట్లో కొంత సానుకూలమైన వాతావరణం అయితే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. దీన్ని కొంత ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో కూడా ఈ చర్చలు జరిగేదానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఎలా ఉంటుంది? గతంలో పట్టుబడిన విధంగానే పట్టుబడతారా, లేదంటే కొంత ఆచితూచి ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వెళ్తారన్నది చూడాల్సి ఉంటుంది. ఏదేమైనప్పుడు కూడా ఈ 9th షెడ్యూల్లో ఉన్న జటిలంగా కొంత సమస్యలు ఉన్నాయి. 23 అంశాలకు సంబంధించి ముఖ్యంగా కార్పొరేషన్లకు సంబంధించి హెడ్ క్వార్టర్ అన్న అంశాన్ని దృష్టిలో ఉంచుకొని ఏపీ ఈ హెడ్ క్వార్టర్స్ గా ఉన్న కార్పొరేషన్లే అనుకోండి, వీటికి సంబంధించిన ఆస్తులు అప్పుల విభజన జరగాలి, ఆస్తుల్లో మాకు వాటా రావాలన్నది ప్రధానంగా ఏపీ లేవనెత్తిన నేపథ్యంలోనే వీటన్నింటికి బ్రేక్ పడింది గతంలో. ఈ నేపథ్యంలోనే వీటికి ఎలా చర్చించుకుంటారు, ఏ దిశగా వీళ్ళిద్దరూ చర్చ కొనసాగుతుందన్నది చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఏదైతే 9th 10th schedule కు సంబంధించిన అంశాలు కూడా యూనివర్సిటీస్ అనుకోండి, అకాడమీస్ అనుకోండి, ఇవన్నీ కూడా 10th షెడ్యూల్లో ఉన్నాయి. దీనికి సంబంధించి దాదాపు 40,000 కోట్ల వాల్యుబుల్ వర్తున్నాయి కాబట్టి ఏపీ కూడా దీంట్లో వాటా కావాలని కోరుతున్న పరిస్థితి. అదేవిధంగా తెలంగాణ కూడా ఏపీలో ఉన్న తీర ప్రాంతం పైన కూడా కొంత మాకు షేర్ కావాలన్న అభిప్రాయాన్ని కోరుతున్నారు. ఏదేమైనప్పుడు కూడా దీంట్లో ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు ఎలాంటి ఇనిషియేటివ్ తో తీసుకుంటుంది, ఏ విధంగా సానుకూల వాతావరణంలో చర్చలు జరుపుకుంటారన్నది మొత్తానికైతే కొంత ఆసక్తికర పరిణామంగానే మనం చూడాల్సి ఉంటుంది. దీంట్లో ప్రధానంగా ఏపీతో ఇప్పటికీ 10 ఏళ్లు గడిచినప్పటికీ కూడా నీళ్లకు సంబంధించిన జల నీటి వాటాలకు సంబంధించిన గొడవ ఇంకా కొనసాగుతున్న పరిస్థితే మనం చూస్తున్నాం. ఎందుకంటే కృష్ణా వాటర్కు సంబంధించి ప్రధానమైన వివాదాలు నెలకొన్న పరిస్థితి మనం చూసాం. 10 ఏళ్లుగా కృష్ణా ఏదైతే పాలమూరు రంగారెడ్డిపై ఏపీ ఫిర్యాదులు చేయడం అనుకోండి, తెలంగాణ రాయలసీమ ఎత్తిపోతల పథకం ప్రాజెక్టుపై తెలంగాణ ఫిర్యాదులు చేయడం అనుకోండి, కృష్ణా వాటర్ లో ఇప్పుడున్న షేర్ సరిపోదని చెప్పి తెలంగాణ కూడా వాదిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికి కూడా నీళ్ల వాటాకు సంబంధించిన ఒక క్లారిటీ రాలేదు.
Okay
కొత్త ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాల్సి ఉండే కొత్త ట్రిబ్యునల్ కు సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం ఎంత డిమాండ్ చేసినప్పుడు కూడా ఇప్పటికి కొత్త ట్రిబ్యునల్ రాలేదు అందుబాటులో. కాబట్టి ఈ అన్ని అంశాలు వాటర్ ఇష్యూస్ తో పాటు 9th 10th schedule ప్రధానమైన ఇష్యూలుగా ఉన్నాయి. దీంతో పాటు కరెంటు బకాయిలకు సంబంధించిన అంశం కూడా ప్రధానంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగినప్పుడు 24,000 కోట్ల బకాయిలు తెలంగాణకు రావాల్సింది. ఇప్పటి వరకు ఒక న్యాయ పైసా కూడా ఏపీ నుంచి తెలంగాణకు రాలేదనేది తెలంగాణ ప్రభుత్వం వాదిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ బకాయిలకు సంబంధించి కూడా ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది.
okay
కొంత సానుకూల వాతావరణంలో చర్చ జరుగుతాయి. వీటిలో చాలా వరకు ఒక పరిష్కార దిశగా ముందుకెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. సతీష్.
రైట్ కొండలు, మీరు లైవ్లోనే ఉండండి. రవిచంద్, మనం చూసాం అంటే తెలంగాణ ఏ డిమాండ్లు పెట్టే అవకాశం ఉందన్న దానిపైన ఎజెండా ఏమై కావచ్చో కొండలు పూర్తి స్థాయిలో కొన్ని వివరాలు అందించే ప్రయత్నం చేశారు. అంటే ఏపీలో ఏం చర్చ జరుగుతుంది? ఆల్రెడీ ఇక్కడికి బయలుదేరే ముందు ఇక్కడ రాబోతున్న ముగ్గురు మంత్రులు అక్కడ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో భేటీ అయినట్టుగా మనకి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందుతోంది. ప్రధానంగా ఏ ఏ అంశాలు మాట్లాడాలనుకుంటున్నారు, ఎలాంటి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు?
అంటే సతీష్, ఒక కీలకమైన ముందడుగైతే ఈరోజు పడిందని చెప్పుకోవచ్చు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి కేవలం 20-22 రోజులు మాత్రమైంది. అయినప్పటికీ రాష్ట్రంలో ఉన్న సమస్యల పరిష్కారం పట్ల ఆయన చిత్తశుద్ధి అయితే పరిష్కరిస్తున్నారని ఒక ప్రచారం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అయితే భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన వెంటనే ఢిల్లీ వెళ్ళారు, కేంద్రంతో మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ అప్పుల ఊబిలో కూరుకుపోయింది, దీని నుంచి బయటపడేయాల్సిన అవసరం ఉందని చెప్పి కేంద్రాన్ని కోరుతున్నారు, వారి సహాయ సహకారాలు అభ్యర్థిస్తున్నారు. అదే సమయంలో ఇరు రాష్ట్రాల మధ్య పెండింగ్ సమస్యలపై కూడా దృష్టి పెట్టారు. 10 సంవత్సరాలు ఇప్పటికి పూర్తయింది ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి. విభజన చట్ట ప్రకారం రెండు రాష్ట్రాలకి కొన్ని చట్టంలో కొన్ని నిర్దేశించబడ్డాయి కొన్ని అంశాలు, అవన్నీ కూడా రెండు రాష్ట్రాలు పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు ఒక చొరవ తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటువైపు కూడా మొన్న ఈ మధ్య కాలంలోనే కొత్త ప్రభుత్వం ఏర్పడింది రేవంత్ రెడ్డి నాయకత్వంలో. రేవంత్ రెడ్డితో చర్చించాలి, ఇరు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కరించాలి, ఎందుకంటే తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా కలిసి ఉండాలి, అన్నదమ్ముల్లా మంచిగా ఉండాలని చెప్పి చంద్రబాబు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పెండింగ్ అంశాలకు సంబంధించి చంద్రబాబు దృష్టి పెట్టారు. ముఖ్యంగా విద్యుత్తుకు సంబంధించి చూసుకుంటే కనుక 6,000 కోట్ల పైన బకాయిలు ఏపీ జెన్కోకి రావాల్సిన అవసరం ఉంది తెలంగాణ నుంచి. ఇవన్నీ కూడా నిధులు రాబట్టుకోవడానికి అనేక విధాలుగా గత 10 సంవత్సరాలుగా చర్చలు జరిగాయి, కానీ ఎక్కడా పరిష్కారం కాలేదు. అదేవిధంగా 9th 10th schedule ప్రకారం కూడా ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం 9th schedule 10th schedule ప్రకారం కొన్ని సంస్థలు విభజన జరగాలి, ఉద్యోగుల విభజన జరగాలి, ఆస్తులు అదేవిధంగా అప్పులు పంపకాలు జరగాలి. ఇవేవీ జరగని పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా రెండు రాష్ట్రాల మధ్య చర్చల ద్వారానే పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఆనాడు షీలా బేడి కమిటీ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. రెండు రాష్ట్రాల మధ్య మొత్తం కూడా వివాదాల పరిష్కారం చేయడానికి ఈ 9th 10th షెడ్యూల్లో ఉన్న ఆ సంస్థలకు సంబంధించి విభజన జరపాలని చెప్పి ఆ కమిటీ ద్వారా కూడా ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడా ముందడగని పడగని పరిస్థితి ఉంది. గత 5 సంవత్సరాలుగా చర్చలు ఎక్కడ వేసిన గొంగడ అక్కడే ఉన్నట్టు ఉంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు చొరవ తీసుకున్నారు. అనేక అంశాలు ఇక్కడ చర్చించబోతున్నారు. రెండు రాష్ట్రాల మధ్య జల వివాదాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇరు రాష్ట్రాలు కూర్చుంటేనే ఒక ప్రయత్నం చేస్తేనే ముందుకు పోయే అవకాశం ఉంది. అంతేకాని ఎవరికి వారు పట్టుదలకపోతే ఈ సమస్యలు ఎప్పటికీ పరిష్కారం రాదు అని చంద్రబాబు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కూడా 10 సంవత్సరాలు మొన్ననే పూర్తయింది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, బిల్డింగ్స్ అనేకం ఉన్నాయి. ఉమ్మడి రెండు రాష్ట్రాలకు కలిపి అవన్నీ కూడా ఉన్న నేపథ్యంలో అవన్నీ కూడా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేంద్రం ఉమ్మడి రాజధాని హైదరాబాదు మొన్నటి వరకు ఉండేది. ఇప్పుడు అంతా కూడా ఏదైతే హైదరాబాద్ తెలంగాణకే చెందిందిగా భావించాలి. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న ఆస్తుల పరిస్థితి గురించి కేంద్రం ద్వారా పెద్దన్న పాత్ర పోషిస్తుంది కేంద్రం. ఇవన్నీ కూడా వీరు సమస్యలు వీరు పరిష్కరించుకొని కేంద్రం దృష్టికి తీసుకెళ్లి వీలైనంత త్వరగా ఇవన్నీ కూడా ఆస్తులు పంపకాలన్నీ కూడా పూర్తి చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే రెండు రాష్ట్రాలకి చెందని నిధులు కూడా చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
అంటే రవిచంద్,
అవన్నీ కూడా బ్యాంకుల్లో మగ్గిపోతున్నాయి. ఆ నిధులన్నీ కూడా రెండు రాష్ట్రాలకు వస్తే కనుక ఇక్కడ ఆయా శాఖల్లో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేయొచ్చు అని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించుకోవాలనుకుంటారు. కానీ ఈ సమస్యలన్నీ కూడా రాత్రికి రాత్రే పరిష్కారం కావు. ఒక ముందు కనుక ఒక చొరవ తీసుకొని ఒక ముందడుగైతే పడుతుందని చెప్పుకోవచ్చు.
ఓకే
తర్వాత అధికారుల స్థాయిలో చర్చలు జరుగుతాయి. తర్వాత ఢిల్లీలో కేంద్ర పెద్దలు కూడా చర్చలు జరుపుతారు. ఈ విధంగా ఇరు రాష్ట్రాల మధ్య వివాదాలను వీలైనంత త్వరగా పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది. ఇరిగేషన్ విషయంలో కూడా ఇరు రాష్ట్రాల మధ్య చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా పరిష్కరించుకోవచ్చు అని చెప్పి చంద్రబాబు భావిస్తున్నారు. ఇప్పటికే చంద్రబాబు 2014లోనే ముంపు మండలాలు 7 గనక ఆంధ్రప్రదేశ్కి ఇస్తేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తానని ఆనాడు పట్టుబట్టి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన పరిస్థితిని కూడా మనం గమనించాం. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల విషయంలో రాజీ పండని కూడా చంద్రబాబు చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు పోలవరం విషయంలో కూడా ఏదైతే ఆ 7 మండలాలు రావడం వల్ల ఎంతో కొంత ముందడుగు పడింది. కానీ గత 5 సంవత్సరాలుగా ఎక్కడా కూడా పోలవరం ప్రాజెక్టు విషయంలో గత ప్రభుత్వం పట్టించుకోలేదు.
ఓకే
ఇప్పుడు ఆ మూమెంట్ అయితే తీసుకొస్తున్నాం, కేంద్రంతో మాట్లాడుతున్నాం, వీలైనంత తొందరలోనే పోలవరాన్ని కూడా పరుగులెత్తించిపోతామని Chandrababu చెప్తున్నారు.
Right
ఈ నేపథ్యంలోనే రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు కూడా పరిష్కరించి తెలుగు ప్రజలు అన్నదమ్ముల్లా కలిసి ఉండాలనేదే మా విధానం అని చంద్రబాబు చెప్తూ ఉన్నారు.
right
సతీష్.
రైట్ మనం ఆన్ స్క్రీన్ చూస్తున్నాం. మా ప్రతినిధి కొండల్ ప్రస్తుతం PRAJABHAVAN వద్దే ఉన్నారు. కొంత వాతావరణం స్టార్ట్ అయింది. కొద్దిసేపటి కిందటే పోలీసు ఉన్నతాధికారులు అలాగే మంత్రులు అందరూ, తెలంగాణ మంత్రులు, కీలక అధికారులు ఆల్రెడీ చేరుకుంటున్నారు. సరిగ్గా దాదాపు ఒక అరగంట సమయం మాత్రమే ఉంది. ఎగ్జాక్ట్లీ 6 గంటలకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే మంత్రులు రాబోతున్నారు. అంతకంటే ముందే CM Revanth Reddy ఆల్రెడీ అక్కడికి చేరుకోబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. రైట్ కొండల్, టెంటేటివ్గా రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఏ టైంకి చేరుకోవచ్చు? ఎగ్జాక్ట్గా ఇచ్చిన టైంకే స్టార్ట్ అవ్వచ్చా?
ఎగ్జాక్ట్లీ 6 o'clock start అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు ఎనీ మూమెంట్ ట్రాఫిక్ క్లియరెన్స్ కూడా కొనసాగుతుంది కాబట్టి ఎనీ మూమెంట్ వాళ్ళు ఇక్కడికి చేరుకోబోతున్నారు అనుకోవచ్చు. వీళ్ళు చేరుకున్న తర్వాత 6 గంటలకు సమావేశం ప్రారంభం కాబోతుంది.
Right
దీంట్లో అయితే షెడ్యూల్ పరంగా అయితే 6 o'clock exactly start అవుతుంది. మీటింగ్ అయిపోయిన తర్వాత దాదాపు 2-3 గంటలు పట్టే అవకాశం ఉంది ఇది ఈ మొత్తం భేటీ పూర్తయ్యే వరకు. దాని తర్వాత నైట్ ఇక్కడనే చంద్రబాబు అండ్ టీమ్ కు ఇక్కడనే డిన్నర్ ఏర్పాటు కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా సమావేశం అనంతరం ఈ సమీక్ష అనంతరం ఒక మీడియా సమావేశం కూడా చేయబోతున్నారు. కంబైన్డ్ ప్రెస్ మీట్ ను కండక్ట్ చేయబోతున్నారని మనకు అందుతున్న సమాచారం.
okay
ఏదేమైనప్పటికీ కూడా ఈ ఇష్యూస్ అన్నది 10 ఏళ్ల పాటు కొనసాగుతున్న ఇష్యూస్ ను పరిష్కరించుకునే దిశగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ముందడుగు తీసుకుందని చెప్పుకోవచ్చు.
right right
సతీష్.
right Kondal, right Ravichand, ఖచ్చితంగా కీలక ముందడుగు అని మా ప్రతినిధి రవిచంద్, కొండల్ ఇద్దరు చెప్తున్నారు. నిజంగా ఒక కీలక పరిణామమే. 3 గంటల పాటు సమావేశం జరిగే అవకాశం ఉంది. తర్వాత ఏపీ ముఖ్యమంత్రి, మంత్రులకి, అధికారులకి తెలంగాణ ప్రభుత్వం గౌరవ విందు ఏర్పాటు చేసినట్టుగా మా ప్రతినిధి కొండల్ ఇచ్చిన లేటెస్ట్ అప్డేట్ బట్టి తెలుస్తుంది. అలాగే ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి ఉమ్మడి సమావేశం నిర్వహించే అవకాశం కూడా ఉందంటున్నారు. అటు 2014తో పోల్చుకుంటే ఇప్పుడు ఒక పాజిటివ్ వాతావరణం, పాజిటివ్ అంబియన్స్, పొలిటికల్ అంబియన్స్ అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తోంది. అటు ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు కీలకంగా ఉండడం, అక్కడ అధికారంలో ఉండడం, అలాగే అటు చంద్రబాబు నాయుడు లేఖకు రేవంత్ రెడ్డి వెంటనే స్పందించడం, ఇలాంటి ఒక కీలక పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు కేంద్రం కూడా ఇష్యూ చేసే వాతావరణం లేదు. బీజేపీ కూడా సార్ట్ అవుట్ అవ్వటమే మంచిదన్న వాతావరణాన్ని గత 3 రోజులుగా భారతీయ జనతా పార్టీ నేతల వ్యాఖ్యలు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇది చాలా కీలకమైన అవకాశం రెండు తెలుగు రాష్ట్రాలు ఇష్యూస్ని సార్ట్ అవుట్ చేసుకోవడానికి. ఆ దిశగా మరి ముఖ్యమంత్రుల సమావేశం నాంది పలకాలని 10TV కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.